ఇప్పుడు నా వెనకాల ఉన్న ఈ దొంతికుంట చెరువు చూడండి. ఇది మొత్తం గుర్రపుడెక్కతో నిండిపోయి ఉంది చెరువు అంతా. వర్షాకాలం వచ్చింది కాబట్టి చెరువు పూర్తిగా నిండిపోయింది. చెరువుని గుర్రపుడెక్కతో నిండిపోయి ఉంది. అయితే దీని ఆక్రమణలో అధికారులు, రాజకీయ నాయకులు దీన్ని ఆక్రమించుకొని చెరువుని ఏ విధంగా నిర్లక్ష్యం చేశారో చూడండి. గతంలో ఇక్కడ చేపలు పట్టి ఉండేవాళ్ళు, కానీ చేపలు పట్టే వాళ్ళకు కూడా ఫిషర్ సంస్థకు కూడా ఇవ్వకుండా దీన్ని అధికారులు నిర్లక్ష్యం చేయటం వల్ల ఇటు రెవెన్యూ వారు మరియు ఐబీ వారు, ఇరిగేషన్ శాఖ వారు కూడా దీన్ని నిర్లక్ష్యం వహించారు. ఎందుకంటే చెరువు పూర్తిగా ఇది ఆక్రమణకు గురైంది. దొంతికుంట చెరువు మీరు చూస్తున్నది బ్యాక్గ్రౌండ్ అంతా ఒక పక్క అండి. దీన్ని రెండు వేల ఐదులో మినీ ట్యాంక్ బండ్కి ఏర్పాటు చేశారు. ఇది చూస్తున్నది అదే మినీ ట్యాంక్ బండు. అయితే ఆక్రమణకి గురి అవడానికి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు నుంచి పునాదులు పడ్డాయి అని ఇక్కడ లోకల్ ప్రజలు చెప్తున్నారు. ఏదైనా కూడా ఈ దొంతికుంట చెరువు ఐబీ వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారం ఇరవై తొమ్మిది ఎకరాల పద్దెనిమిది కుంటలో, ఆ రెవెన్యూ శాఖ వారు ఇచ్చినట్టు ఇరవై మూడు ఎకరాల ముప్పై ఎనిమిది కుంటలు ఉండాలి. ఏదైనా ఆయకట్టు డెబ్బై ఐదు ఎకరాల నుంచి వంద ఎకరాల దాకా ఆయకట్టు ఉందని అన్నారు. ఏదైనా కూడా చెరువుని అక్రమంగా కబ్జా చేసి అధిక ఈ కబ్జాదారులు రాజకీయ పార్టీలు మారుకుంటూ దొంతికుంట చెరువుని ఆక్రమించారు. ఈ చెరువుని హైదరాబాద్లో జరుగుతున్న తెలంగాణ ప్రభుత్వంలోని హైడ్రా పేరు మీద ప్రక్షాళన చేస్తున్నారు. అశ్వారావుపేట ప్రజలు కూడా ప్రక్షాళన చేస్తున్న దొంతికుంట చెరువుని హైదరాబాద్ హైడ్రా తెలంగాణ మొత్తం వచ్చి తెలంగాణ ప్రాంతం విస్తరించి అశ్వారావుపేటలోని అశ్వారావుపేట నియోజకవర్గంలోని అనేక చెరువులు, కుంటలు కూడా ఆక్రమణకు గురైన ఏదైనా సరే దొంతికుంట చెరువుని ప్రక్షాళన చేసి త్రాగునీరు, సాగునీరుకి అందించాలని అశ్వారావుపేట ప్రజలు కోరుతున్నారు. తెలుగు టీవీని చివరి వరకు చూసి లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మీ వాట్సాప్ గ్రూప్ గ్రూప్లో పెట్టి సపోర్ట్ చేయగలరు. Please, thank you all of you.
దొంతికుంట చెరువు గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ నివసించిన ప్రతి ఒక్కరికి చెరువు ఆక్రమణకు గురైందని అర్థమవుతుంది చూస్తూ ఉంటే. ఏదేమైనా కూడా మా చెరువు మాకు కావాలని అశ్వారావుపేట పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు. దొంతికుంట చెరువు గురించి అక్రమాలపై స్పెషల్ స్టోరీ మరిన్ని విషయాలు మీ ముందుకు అతి త్వరలో రాబోతుంది. న్యూ లైఫ్ తెలుగు టీవీని చూస్తూనే ఉండండి. లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.